హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది వాళ్ళకి. అందుకే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న పదార్థాలతోటి ఈ విధంగా పిల్లలకు స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగా స్వీట్ లేకుండా, బాగా సప్పగా లేకుండా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకు అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న పదార్థాలతోటే ఈ విధంగా తయారు చేసి పెట్టచ్చు. బయట ఏం కొనుక్కొచ్చుకోకుండా, అంత హడావిడి లేకుండా ఈజీ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా స్మూత్గా, చాలా మెత్తగా, వేడి వేడిగా పిల్లలకు పెడితే చాలా బాగుంటుంది. ఇది డీప్ ఫ్రై అనుకుంటారు కదా, పిల్లలు ఎప్పుడు తినరు కదండి, ఎప్పుడో ఒకసారి తింటే చాలా బాగుంటుంది. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, మీరు ఆకారమే కావాలనుకుంటే ఒకే కాడ పోసుకోవచ్చు పిండి, అట్లా రౌండ్గా వస్తాయి. ఆకారంతో సంబంధం లేదు, ఏ విధంగా వచ్చినా పర్లేదు అనుకుంటే కొంచెం లూజ్గా అయినా పోసుకోవచ్చండి. చూడండి ఏ విధంగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చాలా టేస్టీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అసలుకే వదలకుండా ఉండరు, ఖచ్చితంగా మొత్తం వీటిని ఓడగొడతారు. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ తీసుకున్నాను. చూడండి, ఉప్మా రవ్వ తీసుకొని అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు పాలు తీసుకున్నాను. అవి పచ్చిపాలైనా పోసుకోవచ్చు, మనం వేడి చేసుకొని అయినా పోసుకోవచ్చు అండి, ఏ విధంగానైనా పోసుకోవచ్చు. పోసుకొని దీన్ని అంతా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకుంటే ఇట్లా లూజ్ అవుతుంది కదా, దీన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకుంటే మనకి రవ్వ అనేది మంచిగా నానిపోయి టైట్గా అవుతుంది. చూడండి, ఒక 10 నిమిషాలు పావు గంట సేపు నానబెట్టుకొని పక్కకు పెట్టుకుంటే రవ్వ అంతా నానిపోతుంది. దీన్ని ఒక మిక్సీ తీసుకున్నాను. తీసుకొని ఇందులోకి కొంచెం అట్లా లైట్గా గ్రైండ్ చేయాలండి, బాగా మెత్తగా గ్రైండ్ చేయొద్దు. గ్రైండ్ చేసుకున్నాక నేను ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. ఎందుకంటే బాగా మన కప్పు బెల్లం తీసుకుంటే బాగా స్వీట్ అవుతుందండి. పిల్లలకు కూడా బాగా స్వీట్ తిన్నా పెద్దవారు తిన్నా మంచిది కాదు కాబట్టి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. దాన్ని కూడా అందులో గ్రైండ్ చేసుకొని ఇందులోకి అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. తీసుకొని ఒక 5 యాలకులు నేను దంచేసుకున్నానండి. ఎప్పుడైనా నేను మిక్సీ పట్టుకోను, డైరెక్ట్ మనం కచ్చాపచ్చగా దంచుకొని వేసుకుంటే అప్పటికప్పుడు మంచిగా అది ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇదంతా ఇట్లా కలబెట్టుకుంటున్నానండి. చూడండి, అంతా కలుపుకోవాలి. దీన్ని కొంచెం ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపుకొని దీనికి మళ్ళా ఒక హాఫ్ కప్పు పాలు పోసుకున్నానండి. ఇందులో కొంచెం లైట్ కొంచెం వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేసుకొని ఒక లైట్గా ముత్తంత లైట్ ఉప్పు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒక హాఫ్ కప్పు పాలు పోసుకున్నాను. ఎందుకంటే పిండికి నేను వాటర్ పోసుకోకుండా నేను ఇలా అన్ని పాలు తీసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు వాటర్ పోసుకోవచ్చు. పిండిని అంతా మంచిగా కలుపుకోవాలండి. చూడండి, నాకు కొంచెం వాటర్ పాలు సరిపోలేదు, అందుకే నేను ఇందులోకి ఇంకొన్ని వాటర్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మొత్తం పాలు తీసుకోవచ్చు. ఉండలు ఉండలు లేకుండా ఈ విధంగా ఉండాలంటే మంచిగా లూజ్గా ఉండాలి. మీరు కొంచెం టైట్గా కావాలనుకుంటే కొంచెం టైట్గా అయినా తీసుకోవచ్చు అండి. నేను ఇట్లా లూజ్గా తీసుకున్నాను. తీసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకొని ఇది హీట్ అయినాక ఇట్లా మనం ఒక గంటతోటి అదే ప్లేస్లో అక్కడనే పోసుకోవాలండి. 1 by 1 ఇట్లా పోసుకోవాలి. నాకు ఏ ఆకారం వచ్చినా పర్లేదు అనుకున్నాను. ఈ విధంగా పోసుకుంటే మనం పోయంగానే అప్ప అనేది కొంచెం పొంగుతుంది. చూడండి, పోయంగానే ఏ విధంగా పొంగుతుందో. పొంగి ఓసారి దాని మీద పొట్ట కూడా పలుగుతుందండి. ఎందుకంటే మనం పాలు పోసుకున్నాం కాబట్టి కొంచెం ఎన్నో ఒక కాడ పొట్ట పలుగుతుంది. దీన్ని ఎమ్మటే మర్రేసుకోవద్దండి. కొంచెం మర్రేసినా కూడా ఈ అప్ప అనేది రాదు, కొంచెం గిన్నె కతకపోతూ ఉంటుంది. చిన్నగా ఇట్లా తీసుకుంటూ మర్రేసుకోవాలండి. మర్రేసుకొని ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా చూసుకోవాలి. బాగా మాడిపోవద్దు. గోల్డెన్ కలర్లోకి వచ్చినాక తీసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అసలుకే వదిలిపెట్టరు. బాగా స్వీట్ ఉండదు, బాగా సప్పగా ఉండదు, చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగానే 1 by 1 ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఎమ్మటే పిండిని మనం వేసిన అప్పని ఎమ్మటే కదిలియకూడదు, ఎందుకంటే రాదు, ఎక్కడిదక్కడ ఇచ్చుకపోతే. కొంచెం కాలినాక చిన్నగా దాన్ని కదిలించుకుంటే ఈ విధంగా వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక చూడండి, కొంచెం టైట్గా ఉంది కదా, చిన్నగా కదిలించుకొని దీన్ని మర్రేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పిండిని కొంచెం టైట్గా వేసుకొని కూడా అదే ప్లేస్లో వేసుకుంటే అప్ప అనేది కొంచెం రౌండ్గా వస్తుంది. మీకు ఆకారంతో పని లేదనుకుంటే కొంచెం పిండిని ఇంకా లూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.